మీ బొడ్డోడు.
అదిగో అదిగో మా ఆయన చూడు తొంగి తొంగి చూస్తున్నాడు. ఆయన ఏమేం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి. అది. తర్వాత ఇదిగో మా టిఫిన్, ఇదిగో మా టిఫిన్.
ఆయనకి దాంట్లో ఏం పెడతా? జాంగ్రీలు.
జాంగ్రీలు పెడతా.
పెట్టమని దాన్ని.
పొట్టొచ్చింది అందుకే వచ్చినాం. Bye friends.
Hi friends.
Hi friends అని చెప్పు, ఎట్లా పెట్టండి.
Hi friends.
Hi friends, మేము రావూరు వచ్చాం బాపట్ల దుర్గా చూడటానికి.
బాపట్ల దర్గా, బాపట్ల.
పూలు వచ్చింది తెలుసా ఫ్రెండ్స్, సామాన్లు.
ఫ్యామిలీ మొత్తం అయితే ఎంతో హ్యాపీగా సంతోషంగా అయితే మా చెల్లి వాళ్ళ ఊరు బయలుదేరి వెళ్ళిపోయాము. పిల్లలు చూడండి, వెళ్ళగానే అక్కడ డెకరేషన్ చేస్తే అక్కడ ఆడుకుంటూ ఎంత బాగున్నారు. మేమైతే వెళ్ళగానే అందరూ ఒక చోట ఉన్నా కానీ ఇలా ఫంక్షన్స్ కలిసినట్టే కదా, చక్కగా మాట్లాడుకునేది. అందరు కలిసి కూర్చొని కొంచెంసేపు అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంతకు మేము ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారు కదా, మా అన్నయ్య కూతురు శ్రీమంతం ఫంక్షన్కి అయితే సారీ తీసుకొని వెళ్ళిపోయాము. మా మేనకోడలు ఇద్దరు చూడండి ఎలా నించొని ఉన్నారు. మేము వెళ్ళేసరికి డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. మేమైతే మేము తీసుకెళ్ళిన సారిని ఏమేమి తీసుకెళ్ళాము అవి అయితే ప్లేట్లలో సర్ది అన్నీ డెకరేషన్ చేయడానికి నేను మా అక్క అయితే రెడీ చేస్తున్నాం.
జామకాయలు తీసుకోండి. చెప్పిన వాడు ఇంకోడు
చూడండి అక్కడికి గాజులకి వాటికి.
గాజులు పెట్టాలి.
ఇదిగో జాంగ్రీ 150. ఓకేనా?
ఎందుకు ఎడ పెట్టారు కవర్స్?
అయ్యేంటి ప్లాస్టిక్ కవర్లు పక్కన
కవర్స్ గిఫ్ట్లు కవర్లే. ఇగో స్వీట్లు.
అయ్యేంటి?
నేను నాకు వచ్చి బ్యాగ్ పెట్టుకున్నాను.
అది ఆడ పోయింది. ఓకే, ఉండు నాకు అరిసెలు.
అక్క అక్క
ఓ ఈ లడ్డులే.
బుంది బుంది పోయి
సరిపోతాయిగా.
అవే లడ్లు.
లడ్లు చూస్తాం చూస్తాం.
నువ్వు ఆడ అట్టలు వేస్తే శ్రావణి ఎటు పెడితే వస్తున్నా.
మీరు వెలిసినారు సర్దుతుంది అన్నీ. అక్కడ తిరగ నిలబెడతాం మరి నిలబడతాయా?
చెప్ప నిలబెట్టు. నిలబడు, ఇట్లా సైడ్కి అట్లా పెట్టు.
ఆమె నిలబడవులే పెట్టు.
నిలబెడితే బాగు, నిలబడితే బాగు. ఇట్లా స్టెప్ స్టెప్ ఇట్లా పెట్టు, గేడుగా పెట్టు.
ఎట్ట పెట్టి మేము అన్ని వరుసలు
సీత.
వచ్చినా ప్యాకింగ్ చేసిస్తావా? ఒకసారి ప్యాకింగ్ చేసేయాలా?
ప్యాకింగ్ చేసి ఉంటే మంచిది కదా.
పిలిచారు అందరినీ?
ఆ పిల్లలు వెళ్ళారు.
ఏరు వాళ్ళ
కవర్లు తెచ్చారు కదమ్మా.
ప్యాకింగ్ కవర్లు తెచ్చలేదునా?
ప్యాకింగ్ కవర్లేదు.
కవర్లు చేశారు.
ప్యాకింగ్ కవర్లు ఉండి, లగేజ్ కవర్లు ఉండి.
మామూలు ప్యాకింగ్ కావాలంటే ఈ తల ఒకటేసి
నాలుగు కవర్ అందుకు. అమ్మో, ఇదిగో ఇది ఆడ పడేసిరమ్మా. మా
ఓ, మన వాళ్ళందరూ మీరు బయట ఉన్న వాళ్ళని
పిలుస్తారు. ఇదిగో ఇది నువ్వులే సిట్టు. మొత్తం ఒకటే. వాళ్ళు లేరు, అందరు రాండి మనం.
పిలువుకో నువ్వు, మన వాళ్ళు వస్తారు, గబగబా పెడతారు.
పిలిచారు అందరు.
ఆ గిన్నెలు తెచ్చి లోపలైతే మధ్యలో పెట్టాను.
ఫోటో పక్కన.
అమ్మే కుమార్ వస్తున్నాడు, జాగ్రత్తగా రేపు మామ చూపియాలంట. హాయ్ చెప్పండి మీరు కూడా. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు. ఆ వీడియోలో రాకపోతే పోదా. నేను ప్యాకింగ్ చేస్తున్నా.
నేను గిన్నెలు.
రెడీ చేసిన ప్లేట్లన్నీ అయితే నీట్గా షాప్ వేసి అన్నీ అయితే తెచ్చినవన్నీ అలా అమ్మాయి ముందు పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నారు. మా అక్క అయితే అన్నీ ఒక వరుసలో పెడుతుంది. మా అమ్మ మా వదిన అయితే వాటిని సెట్ చేస్తున్నారు. ఫైనల్గా అయితే మేము తెచ్చిన సారంతా ఒక్కొక్కటిగా ఒక్కొక్క ప్లేట్లో సర్ది అన్నీ అయితే డెకరేషన్ చేసిన చైర్ ముందు అయితే పెట్టేసాము. డెకరేషన్కి మేము తెచ్చిన ఐటమ్స్కి చూడటానికి చాలా బాగుంది కదా. ఆ తర్వాత అయితే మా నాగలక్ష్మి అక్క అయితే మా అమ్మని పెద్దమ్మ నాకు అప్పుడైతే శ్రీమంతం చేయలేదు, ఇప్పుడు ఒకసారి నాకు చేయరని అడిగితే ఈలోపు మా అమ్మాయి రెడీ అయ్యేలోపు నిన్ను కూర్చోబెడతామని చెప్పి మా అక్కని కూర్చోబెట్టి ఒళ్ళో కొబ్బరి బొండ పెట్టి మా అమ్మ వాళ్ళు ఇద్దరు అయితే అక్షంతలు వేసేసారు. ఆ పిల్ల అయితే ఫుల్ హ్యాపీ. ఆ తర్వాత అయితే మా వదినేమో ప్రతి చోట వీడియోలో నన్నే తీయాలి, ఇవాళ వీడియో మొత్తం నేనే కనిపించాలి, ఎవరు కనిపించకూడదని చెప్పి ఆ తర్వాత మా అక్కని కూడా తీయమనంటే మా వదిన అయితే కొంచెం వీడియో తీశాను.
అక్షంతలు వేసేయండి ఫస్ట్.
వీడు చూడండి.
వేసేసేయండి, వేసేసేయండి. మేడం ఒకసారి అక్షంతలు వేసినప్పుడు
అమ్మ పట్టుకోండి.
ఒకసారి మీరు ఐదుగురు నుంచోండి అమ్మ ఒకసారి. మేడం గారు, మేడం గారు, మేడం గారు. కూర్చోండి. రండి. మీరు నుంచోండి మేడం, ఐదు. రెడీ.
పెట్స్ కింద పెట్టుకో.
అమ్మ చేపట్టు ఒకసారి ఫోటో ఇద్దాం.
కుర్చీ పట్టుకోమ్మ, కుర్చీ పట్టు, కాళ్ళు వేసుకుని
కూర్చోబెట్టుకో. చూడమ్మా సార్, మీరు చూడండి సార్. Ready ready okay. Action తీసుకుంటా. పట్టుకోండి సార్, ఇద్దరు పట్టుకోండి, పట్టుకోండి సార్. మీరు కింద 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 చూడండి మ్యామ్. రెడీ స్మైల్. అన్నా సార్, చేతి పట్టుకోండి సార్, ఈ చేయి. అది చూడండి సార్. మామూలు ఉంచండి సార్, ఫ్రీగా. పట్టుకోండి సార్. సార్ చూడండి సార్.
మా అన్న వదిన బట్టలు పెట్టేసి తీసుకొచ్చిన కాయలు, పళ్ళు, స్వీట్స్ అయితే పెట్టేశారు. ఆ తర్వాత మా మధ్య వాళ్ళ అమ్మ నాన్న వచ్చి అక్షంతలు వేసి అమ్మాయి గాజులు అయితే వేశారు. తర్వాత ఫైనల్గా మా మధ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా ఫొటోస్ దిగేశారు. తర్వాత అయితే మధ్య గారు గాజులు వేసేసి అమ్మాయికి అయితే స్వీట్స్ తినిపించారు. వాళ్ళిద్దరు ఆనందానికి అయితే అవదలేవు కదా. ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది. లైఫ్లో అందరూ ఈ ఫీలింగ్ అనుభవించే ఉంటారు. వాళ్ళిద్దరి హ్యాపీనెస్కి మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. తర్వాత ఫోటోగ్రాఫర్స్ అయితే ఫోటో తీయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు చెప్పినట్టు మేము ఫంక్షన్ చేసినట్టుంది, మేము చెప్పినట్టు వాళ్ళు చేసినట్టు లేకుండా.
అక్కడే ఉండమ్మా, అక్కడే ఉండు.
మా పిల్లలు రండమ్మా,
అలాగే ఉండి చిన్నగా తీసుకొని రండి అమ్మా.
చిన్నగా తీసుకున్నాను మేడం.
అది రమ్మా, వచ్చేసి
చూడండి. ఓకే, అట్లా పట్టుకోండి. ఒకళ్ళు ఇటు రండి.
మీరు ముందుకు రండి.
ఫోటోగ్రాఫర్ కొంచెం వెనక్కి రా.
ఓకే ఓకే, దగ్గరికి ఉండు.
దగ్గరికి దగ్గరికి ఉండు, దగ్గరికి ఉండు.
అందరు చూడండి.
ఓకే రెడీ, ఇచ్చండి నా వైపు చూడమ్మా. ఓకేనా
మీరు చూడాలి, చూడాలి మేడం, మీరు ఒకసారి కూర్చోబెట్టండి.
అన్న, ఒకసారి ఫోటో తీసుకున్నాను. నుంచోండి మేడం, ఒకసారి నుంచోండి. ఇలా తిరగండి. అది కొంచెం ముందు రండి మీరు, ముందుకి ఫార్వర్డ్ ఫార్వర్డ్. Okay ready. తలకు వచ్చేటట్టు డౌన్ చేయమ్మా. Okay ready, okay ready, ready. Okay, మీరు వచ్చేసాను. అమ్మాయి రెండు ఫోటో మా చూడండి. కళ్ళు మీదమ్మా. ఓకే.
ఒకరే.
అవన్నీ తెచ్చింది వాడేవే.
నాకే ఏమి లేవమ్మా మా అమ్మ నాకే ఏమి లేవు.
అవన్నీ తెచ్చింది ఎవరు? వాడు కాదా?
డబ్బులు పెట్టి చాలా పెళ్ళిళ్ళు దీనికి
అమ్మ దగ్గర నుంచోండి.
నేనంటే చేయాలి, 50,000 అయిపోయింది. అందుకని కదా మా బాధ.
నీకెందుకు ఏం మీకు పర్వద్దు వర్మ, మొత్తం పెట్టేసి ఎక్కడ పెట్టు.
అన్నీ కూడా ఏమి లేవు, పెళ్ళప్పుడు చాలా ఉన్నాయి, ఇప్పుడు ఏమి లేవు, అన్నీ పోయినాయి,
నువ్వు రాగానే లోపల తంతున్నారు, మేనమామ ఏం తీసుకురాలేదని.
అన్నీ పోయినాయి.
కానీ కానీ అబ్బాయి ఏడిపించి కానీ.
ఈసారి కాదు.
కూర్చోమ్మా, అక్షంతలు వేస్తారు, కూర్చోమ్మా.
కూర్చో.
మా ఒక్క నిమిషం మేడం, మేడం.
Okay, ready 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 మా రెడీ. ఓకే, నుంచోండి మేడం, పక్కన నుంచోండి మేడం. సిట్టింగ్ చేద్దాం, స్టాండింగ్ తర్వాత చేద్దాం. ఓకే రెడీ, కూర్చొని చక్కగా నవ్వుతూ ఉన్నాం మీరు. Smile. Ready. Okay, next next. పట్టుకోండి మా. అక్క నువ్వు కొంచెం వెనక్కి జరుగు, అన్న కనబడతాడు. ఓకే రెడీ, కొంచెం వెనక్కి జరుగు, కొంచెం అన్న ముందుకు రా కొంచెం. ఇచ్చోండి. ఓకే రెడీ, నువ్వు కొంచెం వెనక్కి జరుగు, మేడం చేపట్టుకో. అది అబ్బాయి మీ అబ్బాయా? ఓకే అయిపోయింది. అక్క నువ్వు ఏం జరుగు అక్క, అన్న కనబడుతుంది. అన్న చేపట్టుకున్నావు, అన్న చేపట్టుకో. అది రెడీ రెడీ, యాక్షన్ చేస్తా. ఓకే.
అందరం అయితే అక్షంతలు వేసేసాము. ఆ తర్వాత వచ్చిన రిలేటివ్స్ మొత్తాన్ని అయితే పిలిచి వాళ్ళని కూడా అక్షంతలు వేసి అమ్మాయిని అయితే ఆశీర్వదించేశారు. తర్వాత అయితే కొంతమంది అయితే అమ్మాయికి శారీస్, స్వీట్స్ అన్నీ తెచ్చిపెట్టేశారు. ఆ తర్వాత మేమైతే భోజనాలకు వెళ్ళిపోయి భోజనం చేసేసాము. కిందకు వచ్చేసరికి మా వదిన వాళ్ళు అయితే అమ్మాయికి అయితే హారతి ఇచ్చారు. హారతి ఇచ్చి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫైనల్గా ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఇంకోసారి దిగేసాము. ఈ ఫంక్షన్కి లేట్గా వచ్చిన లేట్ కమర్ ఈ అమ్మాయి, అందుకే లాస్ట్లో యాడ్ అయిందనమాట. ఇంకా తర్వాత అందరం అయితే తాంబూలాలు తీసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. మీరు కూడా మా చెల్లిని ఆశీర్వదించేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియో ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా? బాయ్.